Hello busy people, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి కలుపుకొని తింటే ఆహా, ఆ టేస్టే వేరే లెవెల్ కదా. అందరూ వాళ్ళకి నచ్చే విధంగా టమాటో పచ్చడిని తయారు చేసుకుంటారు. అలాగే నాకు నచ్చే విధంగా ఇన్స్టెంట్గా నేను టమాటో పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈ చిన్న గ్యాప్లో ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. అనగనగా ఒక తల్లి, ఆమె ప్రతిరోజు తన కూతురికి వంట నేర్పుతూ ఉండేది. ఒకసారి ఆమె టమాటో పచ్చడి చేస్తూ ఇలా చెప్పింది, పచ్చడి రుచిగా రావాలంటే టమాటాలన్నీ బాగా మగ్గించాలి, తొందరపడితే దాని రుచి పోతుంది. అప్పుడు కూతురు ఇలా అడిగింది, అమ్మ అంత ఓపిక ఎందుకు అని. అమ్మ నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది, జీవితం కూడా ఇలానే ఉంటుంది, త్వరగా త్వరగా ఫలితాలు కోరుకుంటే అస్సలు రుచి ఉండదు, ఓపికగా ఎదురు చూస్తేనే నిజమైన ఫలితం వస్తుంది అని. ఆ మాట ఆ అమ్మాయి మనసులో బాగా నిలిచిపోయింది. సో ఓపికతో ఇష్టంతో ఏ వంట చేసినా అది చాలా రుచిగా వస్తుంది. అలాగే ఓపికతో గడిపిన జీవితానికి కూడా అంతే విలువ ఉంటుంది. మీరేమంటారు? ఈ చిన్న కథ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనం పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నేము Sumohan's world. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.